విడుదల చేస్తారు. దాని తర్వాత మీడియా సమావేశం ఉంటుంది.
ఇదా ఇదా దా కొమరయ్య సాబ్, దా ఓపెన్ చేద్దా. దా ఇట్రమ్మా, ఇట్లా పక్కకు రా, నేను చూసుకున్న బాధ్యత నాది. ఇట్లా పెట్టు. ఇక్కడ గారికి నమస్కారాలు. మనం ఈ కార్యక్రమంలో మొట్టమొదటిసారిగా రజాకార్ నియంతృత్వానికి వ్యతిరేకంగా పోరాడిన చరిత్ర ఆధారిత సినిమా స్క్రీనింగ్ మనం 11 తారీఖు దీనికి ముఖ్య అతిథిగా గవర్నర్ గారు వస్తూ ఉన్నారు. మరి కేంద్ర మంత్రులు ఇద్దరు, మన సంజయ్ అన్న మరియు కిషన్ రెడ్డి గారు, మరి దాంతోపాటు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, తర్వాత స్టేట్ మొత్తము లీడర్స్ అందరూ ఈ సినిమాకు రాబోతూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా విమోచన అధికారికంగా జరపాలని డిమాండ్ చేస్తూ సమావేశాలు నిర్వహించాలి. ప్రతి జిల్లాలో 12 తారీఖు నుంచి ర్యాలీలు, తర్వాత ఏంటంటే ప్రతి మీటింగ్కు ఒక ఎక్స్ఎమ్మెల్యే వాళ్ళు కూడా ఇన్ఛార్జ్ చేసి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా 13వ తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు జెండాలు పట్టుకొని తన ఇంటి మీద ఎగిరేయాలని ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా 14, 15 నిజాంకు వ్యతిరేకంగా పోరాడిన అమరులైన చరిత్ర స్థలాల సందర్శన ఘనంగా నివాళులర్పించాలని. అదేవిధంగా 14, 16 రాష్ట్ర స్థాయిలో రౌండ్ టేబుల్ సమావేశాలు, ఎందుకంటే పెద్దలు చాలామంది ఎవరైతే ఉన్నారో ముఖ్యులు, మన రాష్ట్రంలో చాలామంది ముఖ్యులు ఎవరైతే ఉన్నారో రౌండ్ టేబుల్ సమావేశం పెట్టి రజాకారుల నుంచి, గతంలో రజాకారులు ఎట్లా అణచివేత అయ్యిందో ఇప్పుడు రజాకారుల నుంచి మనము ఏ విధంగా ఎస్కేప్ కావాలనే ఉద్దేశంతో ఈ రౌండ్ టేబుల్ సమావేశం పెడతా ఉన్నాం. 17వ తారీఖు సెప్టెంబర్ 17వ తారీఖు విమోచన దినము కేంద్ర ప్రభుత్వం ఏదైతే చేస్తూ ఉన్నదో దానికి మన కేంద్ర మంత్రి వారు రాజ్నాథ్ సింగ్ గారు వస్తూ ఉన్నారు. దానికి మొబిలైజేషన్ అవన్నీ కూడా చేయడానికి జరుగుతుంది. పెరేడ్ గ్రౌండ్లో జరిగే ఈ విమోచన దినానికి కేంద్ర మంత్రి గారు వస్తూ ఉన్నారు. దానికి ప్రతి గ్రామంలో జెండా ఎగిరేసి మన ప్రతి పార్టీ ఆఫీస్లో కూడా జెండా ఎగిరేసి ఈ కార్యక్రమం రావాలని జిల్లా అధ్యక్షులకు అందరికీ పేరు పేరున నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం 17 సెప్టెంబర్ కార్యక్రమం ఏదైతే ఉందో 1998 నుండి జరపబడుతుంది. ఈ కార్యక్రమం మీకు అందరికీ తెలుసు. 1948లో పటేల్ గారు ఆధ్వర్యంలో మనం జయించిన తర్వాత ఇది విలీనం కావడం జరిగింది. కర్ణాటకలో 3 జిల్లాలు, మహారాష్ట్రలో 5 జిల్లాలు. కర్ణాటకలో ఏది గవర్నమెంట్ వచ్చినా కానీ అక్కడ ముక్తి దివాస్ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మహారాష్ట్రలో కూడా ముక్తి దివాస్ అనే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మన తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు అధికారం రానప్పుడు ప్రతి ఒక్కరూ నేను కూడా విమోచన దినం చేస్తామని బాగా ఎన్నోసార్లు స్ట్రైక్ చేయడం జరిగింది. తను అధికారం వచ్చిన తర్వాత 9 సంవత్సరాల దాకా కనీసం చీమ కుట్టినట్టు లేకుండా ఎప్పుడైతే 2023లో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా చేసిన తర్వాత కిషన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అప్పుడు ఒక కార్యక్రమం తీసుకొని జాతీయ సమైక్య దినం అనే కార్యక్రమం తీసుకోబడ్డది. అదేవిధంగా ఇక్కడ కూడా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు వీళ్ళు కూడా విమోచనం చేయాలి కంపల్సరీ. ఎందుకంటే ఆ రోజు నుంచే మనకు విముక్తి అయింది, విమోచన దినాన్ని చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు కూడా చేసిన తర్వాత జాతీయ పరిపాలనా దినోత్సవాన్ని కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నది. మేము ఒకటే అంటున్నాం, మీ ఏఐసిసి అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో మల్లికార్జున ఖర్గే గారు గుల్బర్గా కూడా దీంట్లోనే ఉండే, మరి ఇదే రజాకార్ల పాలన లేకుంటే నిజాం పాలన ఉన్నప్పుడు ఇదే పరిపాలన కంటిన్యూ జరిగితే ఈరోజు మీ ఏఐసిసి అధ్యక్షుడిగా అవుతుండనా, ఇన్నిసార్లు ఎంపీ ఎమ్మెల్యే అవుతుండనా ఒక్కసారి ఆలోచించుకోవాలి. కనీసం వీళ్ళకన్నా చెప్పాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎట్టి పరిశ్రమలో అధికారికంగా నిర్వహించాలని మా డిమాండ్. రాష్ట్ర అధ్యక్షుడు గారు ముంగట మేము ఒకటే చెప్తా ఉన్నాం, ముఖ్యమంత్రి గారు అయిన తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొలి సంతకం కంపల్సరీ దీని మీద చేపిస్తామని కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.